హాయ్ అండి, నేను ఏదైనా ఫంక్షన్కి వచ్చాను అనుకుంటున్నారా? కాదండి, మా కమ్యూనిటీలో మా బ్లాక్ వాళ్ళు అందరం కలిసి వినాయక స్వామికి నైవేద్యం చేస్తున్నాము. ఎంత బాగుందో కదా! అందరి బిజీ షెడ్యూల్లో ఒకరోజు ఇలా కలిసి చేయడం చాలా సంతోషంగా అనిపించింది. ఇలా కలిసి సరదాగా చేస్తుంటే నిజంగా ఆనందంగా ఉంటుంది. మేము ఏ ఏ నైవేద్యాలు చేసామో చూడండి. పులిహోర, రవ్వ లడ్డు, అరటికాయ మిరపకాయ బజ్జీలు, శనగపప్పు పాయసం, దద్దోజనం, సాబుదానా పాయసం, గుగ్గిళ్ళు ఇలా చేశాము. ఆ రోజు నైట్ వినాయక స్వామికి garikapuja మరియు ఓంకార దీపారాధన జరిగాయి. ఆ తర్వాత అయ్యగారు వినాయక స్వామికి ఇలా మంగళహారతి ఇచ్చారు.